మారుతున్నాయి, నేతల్ని టెన్షన్ పెట్టిస్తున్నాయి. కొన్ని నియోజకవర్గాల్లో అధికార పార్టీ నేతల మధ్య టికెట్ కోసం నువ్వా నేనా అన్నట్టు పోటీ నడుస్తోంది. మొన్న కర్నూలు, ఆళ్లగడ్డ, నేడు నంద్యాల. పోటీకి దిగేది మేమంటే మేమంటూ కొందరు నేతలు చేస్తున్న ప్రకటనలు తమ్ముళ్ళని గందరగోళంలో పడేస్తున్నాయి.
కర్నూలు జిల్లాలో కొన్నిసార్లు పార్టీల కంటే నేతల ప్రభావమే ఎక్కువ అన్నట్లుంటుంది వాతావరణం. అయితే చివరికి పార్టీలు టికెట్లు ఇవ్వకపోతే ఎవరైనా నామమాత్రమే అని తేలిపోతుంది. ఎన్నికల ముందు మాత్రం తాము లేకపోతే పార్టీనే లేదన్నట్లు నేతల హడావిడి సాగుతూ ఉంటుంది. ముందే ఓ మాట వేసి ఉంచకపోతే టికెట్ రేసులో వెనకబడతామేమోనని కొందరు ఆలోచన. నంద్యాల నియోజకవర్గంలో అధికార పార్టీలో ఇదే తరహా రాజకీయం నడుస్తోంది ఇప్పుడు. భూమా నాగిరెడ్డి మరణం తర్వాత నంద్యాలలో జరిగిన ఉప ఎన్నిక అందరి దృష్టిని ఆకర్షించడమే కాదు, జిల్లాలో రాజకీయ సమీకరణాలు మారడానికి కూడా కారణమైంది. అప్పటి వరకు టీడీపీతో ఉన్న శిల్పా సోదరులు వైసీపీలో చేరి ప్రత్యర్థి అభ్యర్థులుగా బరిలో నిలిచారు. మరోవైపు భూమా కుటుంబ వారసుడైన భూమా బ్రహ్మానందరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇదే సమయంలో నంద్యాలలో టీడీపీ నాయకులకు పదవులు వచ్చాయి. ముఖ్యంగా ఊహించని విధంగా మాజీ మంత్రి ఫరూక్ ఎమ్మెల్సీ కావడమే కాకుండా శాసనమండలి చైర్మన్ గా కీలక పదవిని చేపట్టారు. నౌమాన్ ఉర్దూ అకాడమీ చైర్మన్ అయ్యారు. అయితే నంద్యాల ఉప ఎన్నికల్లో టికెట్ ఆశించిన ఎంపీ ఎస్పీవై రెడ్డి అల్లుడైన శ్రీధర్ రెడ్డి తర్వాత ఎమ్మెల్సీ పదవైనా దక్కుతుందని ఆశపడ్డారు. అయితే కేఈ ప్రభాకర్ కు ఎమ్మెల్సీ దక్కడంతో అక్కడ శ్రీధర్ రెడ్డికి నిరాశ ఎదురైంది. తాజాగా నంద్యాలలో మామ అల్లుళ్లు వచ్చే 2019 ఎన్నికల్లో టీడీపీ నుంచి ఎంపీగా ఎమ్మెల్యేగా తామే బరిలో ఉంటామని మీడియా సమావేశంలో ప్రకటించారు. ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా భూమా కుటుంబ సభ్యుడైన బ్రహ్మానందరెడ్డి ఉన్నారు. ఆయన ఎన్నికై ఏడాది కూడా కాలేదు. మరోవైపు భూమా నాగిరెడ్డి ముఖ్య అనుచరుడు ఏవి సుబ్బారెడ్డి కూడా వచ్చే ఎన్నికల్లో ఆళ్లగడ్డ లేదంటే నంద్యాల నుంచి పోటీ చేస్తానని చెప్తున్నారు. ఇప్పటికే ఆళ్లగడ్డలో భారీ ర్యాలీ నిర్వహించి టీడీపీ కార్యకర్తల కోసం హెల్ప్ లైన్ ప్రారంభించారు. నంద్యాలలో మేమంటే మేమంటూ ఒక్కొక్కరు తెరపైకొస్తుండటంతో వచ్చే ఎన్నికల్లో టీడీపీకి తలనొప్పులు తప్పేలా లేవంటున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, శ్రీధర్ రెడ్డి, ఏవి సుబ్బారెడ్డి, శాసనమండలి చైర్మన్ ఫరూక్ కుమారుడు పోటీలో ఉంటామని చెప్తున్నారు. టీడీపీలో నలుగురైదుగురు నేతలు పోటీకి రెడీ అంటుంటే వైసీపీ చాప కింద నీర్లా తన పని తాను చేసుకుపోతోంది. శిల్ప మోహన్ రెడ్డి కానీ ఆయన కుమారుడు కానీ పోటీలో ఉంటారని చెప్తున్నారు. నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ నుంచి అప్పుడే కొందరి పేర్లు చర్చకొస్తున్నాయి. వీరిలో మాజీ ఎమ్మెల్యే బిజ్జం పార్థసారథిరెడ్డి కూడా ఉన్నారు. ఎంపీ ఎస్పీవై రెడ్డి మళ్లీ తానే పోటీలో ఉంటానని చెప్తుంటే బిజ్జం కూడా తన ప్రయత్నాల్లో తానున్నారని సమాచారం. దీనికి తోడు బైరెడ్డి కూడా పార్టీలోకి వస్తున్నారు. ఎన్నికలు దగ్గర పడే కొద్దీ నంద్యాలలో ఇంకెవరెవరు సై అంటారో చెప్పలేని పరిస్థితి. మొత్తానికి నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంతో పాటు పార్లమెంట్ స్థానానికి అభ్యర్థి ఎంపిక వచ్చే ఎన్నికల్లో అధికార పార్టీకి సవాల్గా మారేలా కనిపిస్తోంది.